పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రెండు వేల పదిహేనులో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత రెండు వేల పదిహేడులో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర పదిహేడు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి రిలీజ్ అయి పదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాని బాహుబలి the epic పేరుతో రీ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూశారు ప్రభాస్ అభిమానులు. మొత్తానికి ఈ సినిమా అయితే అద్భుతంగా అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. బాహుబలి రెండు భాగాలను రాజమౌళి పర్యవేక్షణలో రీఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో సరికొత్తగా అయితే తీసుకువచ్చారు మేకర్స్. ఈ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లో గ్రాండ్గా తీసుకువచ్చారు. ప్రభాస్, రానా దగ్గుబాటి, అలాగే అనుష్క శెట్టి, తమన్నా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ భారీ తారాగణం నటించింది ఈ సినిమాలో. బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు సృష్టిస్తోంది. రీఎడిట్ చేసిన వెర్షన్లో కొన్ని కొత్త సీన్లు కూడా చేర్చారు. అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. ప్రభాస్ అభిమానులు ఒకటికి రెండు మూడు సార్లు చూస్తున్నారు ఈ సినిమాని థియేటర్లో. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా సూపర్ పాజిటివ్ టాక్తో మరింత అద్భుతమైన కలెక్షన్ తీసుకువస్తోంది. బాహుబలి the epic సినిమాను మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ ప్రేక్షకులు తెలియజేస్తున్నారు. ఈ సినిమా తమన్నా అభిమానులను మాత్రం నిరాశపరిచింది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు తీసేశారు. ఒక రకంగా తమన్నా ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయిందంటున్నారు. కొన్ని పాటలు, సీన్లను ఎడిట్ చేశారు. ఈ సినిమా మూడు గంటల నలభై ఐదు నిమిషాలు నిడివున్న స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటూ ఫ్యాన్స్ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక Baahubali the epic cinema release అయిన మొదటి రోజు ఇండియాలో చూస్తే పద్దెనిమిది కోట్లు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఇరవై మూడు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. రెండో రోజు కూడా పంతొమ్మిది కోట్లు, మూడో రోజు పదమూడు కోట్లు, నాలుగో రోజు పదకొండు కోట్లు రాబట్టింది. ఇక ఐదో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. ఆరో రోజు ఏడున్నర కోట్లు, ఏడో రోజు ఆరు కోట్ల ముప్పై లక్షల వరకు వసూళ్లు వస్తున్నాయి. రీ రిలీజ్ సినిమాకి ఈ స్థాయిలో వసూలు రావడం ఇదే మొదటిసారి. ఇదే జోరు కొనసాగితే ఈ సినిమా వంద కోట్ల క్లబ్లోకి చేరుకునే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే తెలియజేస్తూ ఉన్నారు. ప్రభాస్ అభిమానులు అయితే ఈ సినిమా అయితే సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుందంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో పలు కామెంట్లు, అదేవిధంగా పలు ట్వీట్లు కూడా చేస్తూ ఉన్నారు. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రామ, తమన్నా భాటియా.